మీకు తెలుసా, ఒక్కసారి తీసుకొచ్చిన అమ్మవారి విగ్రహమే 3-4 ఏళ్ళు ప్రతిష్ఠ చేశారు. ఈ అరుదైన ఆచారాన్ని సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలంలో ధర్మాజిపేట గ్రామంలో పాటిస్తారు.
ధర్మాజిపేట గ్రామంలో మా దేవి నవరాత్రులు 1980 నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు 38వ సంవత్సరం నడుస్తుంది.
సిరిసిల్లలో తయారు చేసి ఆంజలు ఇక్కడ తీసుకొచ్చి చేయించడం జరిగింది. మళ్ళీ నవరాత్రులు ఉత్సవం కాగానే ఆ నుంచి వెళ్ళి కలశము, మళ్ళా పుట్ట బంగారం, పుట్టమన్ను, అది మరియు అన్నము, రతి గంప, వీటితోని మేళతాళాలతోని ఇక్కడ మాకు ఒక రూమ్ ఉన్నది మార్కండేయ దేవాలయంలో. ఆ దేవాలయంలో ఆ రూమ్లో పెట్టేస్తాము. ఇట్లా మాకు అప్పటి నుంచి జరుగుతుంది. ఒక 5-6 ఏండ్లు. ఫస్ట్ విగ్రహం తెచ్చినప్పుడైతే దాదాపు 15 సంవత్సరాల దాకా అదే విగ్రహంతో నడిచింది. తర్వాత ఇక 2-3 సంవత్సరాలకు ఒకసారి చేంజ్ చేసుకుంటూ 2 ఇయర్స్ లేదా 3 ఇయర్స్
3 ఇయర్స్
ఒక విగ్రహం చేంజ్ చేస్తారు.
చేంజ్ చేసుకుంటూ మళ్ళీ యథావిధిగా ఇటువంటి విగ్రహాన్ని తయారు చేయించి మళ్ళీ ఇక్కడ ప్రతిష్ఠించినాక తర్వాతనే ఆ విగ్రహాన్ని తీసుకుపోయి బాసర గోదావరి తీరంలో నిమజ్జన కార్యక్రమం చేయడం జరుగుతుంది.
ఆ రతి గంపలో అమ్మవారి ముందర పెట్టి అందులో మేము ఏదైతే ఉన్నదో మన దీపారాధన వెలిగించి ఉదయం 11 గంటలకు వెలిగించినామంటే రాత్రి 4 కావచ్చు, 5 కావచ్చు, అప్పటి వరకు మేము ఉంచి అది చెరువులో నిమజ్జనం చేస్తాం కాబట్టి అప్పటి వరకు కూడా మాకు దీపం వెలుగుతూనే ఉంటుంది. మాకు అదే శ్రేష్టం.
మళ్ళీ యథావిధిగా తీసుకొచ్చి ఇక్కడ పెడతాము అమ్మవారిని. ఇక్కడ మాకు ఒక రూమ్ ఉన్నది మార్కండేయ దేవాలయంలో. ఆ దేవాలయంలో ఆ రూమ్లో పెట్టేస్తాము.
38 సంవత్సరాలు నిర్విఘ్నంగా చేస్తున్నామంటే అమ్మవారి దయనే, మా అందరిది గ్రామ ప్రజల సహకారంతో మేము ఇంతటి గ్రామ విజయాన్ని అందిస్తున్నట్టు మేము అందరం. మాకు ఇదే సంతోషము. ఇదే విధంగా ఇంకొన్ని కాలాల పాటు మాకు శక్తి ఒకరిది అమ్మవారు ఇచ్చిన దీవెన వల్ల ఇంకెన్ని సంవత్సరాలైనా మేము చేసుకుంటూనే పోతాం. మాకు అందరికి సంతోషం. జై దుర్గామాత, జై దుర్గా.